అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా వాళ్ళపైన అక్రమ కేసులు పెట్టేసి ఏదో రకంగా జైలుకు పంపించే ప్రయత్నం చేశాడు. అదే ప్రయత్నంలో చాలామంది కార్యకర్తల పైన కేసులు పెట్టాడు, అరెస్టులు కూడా జరిగాయి. అందులో BVR కూడా ఒక ఆయన. BVR ఇంకా చాలామంది ఉన్నారు, చెప్పుకుంటూ వస్తా తర్వాత. అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇతన్ని అరెస్ట్ చేసి మామూలుగా కొట్టించలే, దారుణాది దారుణంగా కొట్టించి చివరికి పోలీసు అధికారులే కొంతమంది, అప్పుడు ఎవరైతే డ్యూటీలో ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో బొబ్బూరు వెంగళరావుని ఏమని బెదిరించారంటే, మేము చెప్పినట్టు నువ్వు వినకపోతే, మేము చెప్పినట్టు నువ్వు చెప్పకపోతే నీ ఇంట్లో నీ కుమారుని కూడా మేము చంపేస్తాం అన్న కాడికి ఆ రోజు మాట్లాడారని చెప్పేసి అని బొబ్బూరు వెంగళరావు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ తర్వాత అనేక సందర్భాల్లో మాట్లాడినప్పుడు డైరెక్ట్గా పోలీస్ అధికారులే మమ్మల్ని బెదిరించారు, ఒక పోలీస్ అధికారులు అని చెప్పేసి మర్చిపోయి వైసీపీకి తొత్తుల్లా వ్యవహరించారని చెప్పేసి అని ఆయన చెప్పుకొచ్చాడు. వాస్తవానికి ఆ మాట కూడా నిజమే. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది పోలీస్ అధికారులు వైసీపీ కార్యకర్తల కంటే ఘోరంగా ప్రవర్తించారు. ఇవాళ బొబ్బూరు వెంగళరావు పైన హత్యాయత్నం, టిప్పర్తో తొక్కించే ప్రయత్నం చేసిన వైసీపీ నేతలు. మరి చిన్న కొడుకులు ఏమన్నా నాకైతే అర్థం కావట్లే. అంటే జగన్మోహన్ రెడ్డిని ఎవడో ప్రశ్నించకూడదు, ఒకవేళ ఎవడైనా ప్రశ్నిస్తే మనం అధికారంలో ఉంటే ఏదో కేసు పెట్టి కొట్టించేసి లోపలేసేయచ్చు. ఒకవేళ మనం అధికారంలో లేదనుకో, ఈ విధంగా టిప్పర్లతోని లేదంటే ఇంకో రకంగా ఇంకో రకంగా ఏదో రకంగా లేపేసి ఏ యాక్సిడెంట్ కిందో ఇంకో దాని కిందో ఇంకో దాని కిందో చిత్రీకరించే ప్రయత్నం. మరి ఇలా మనుషులు అనాలా పశువులు అనాలా ఏ సిప్పించుకోవటాలో మాకైతే అర్థం కావట్లే. అధికారంలో లేనప్పుడు కార్యకర్తలే నష్టపోతున్నారు, అధికారంలో ఉన్నా సరే నష్టపోయేది ఎవరు అంటే కార్యకర్తలు. ఇక్కడ అలా ఉంది పరిస్థితులతోటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే ఈ లుచ్చా రాజకీయాలు మానే, కార్యకర్తల మీద కాదు మన ప్రతాపాలు, మమ్మల్ని ఎవడో ప్రశ్నించకూడదు, మాకెవడో వ్యతిరేకంగా మాట్లాడకూడదు అంటే కుదరదు. నీకు పదకొండు సీట్లు వచ్చిన కారణం మేము అందుకే ఎవరు ఎవరు మాట్లాడినా ఎవరు ప్రశ్నించినా ఏదో ఒక కేసు పెట్టి లోపలేస్తున్నాట్రా, మరి అంత నిష్టదరిద్రుడు అని చెప్పేసి నేను అనుకోలేదు. నీకు కేవలం పదకొండు సీట్లు రావడానికి గల కారణం కూడా ఇలాంటి వ్యక్తుల్ని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం కూడా. ఎవరిని వదల్లా. డెబ్బై ఏళ్ళ రంగనాయకమ్మ దగ్గర నుంచి ఎవరిని వదిలే నువ్వు? వెంగళరావుని వదిలేవా? నన్ను వదిలేవా? వెంకట అని చెప్పేసి ఒక పిల్లోడు విజయవాడలో ఉంటాడు, ఆయన వదిలేవా? తర్వాత సాంబా అని చెప్పేసి ఒక పిల్లోడు, ఆయన వదిలేవా? అనంతపురం దగ్గర నుంచి విజయనగరం వరకు ఎంతమంది కార్యకర్తలను అరెస్ట్ చేశారంటే అంతమందిని అరెస్ట్ చేశారు. పైగా కేసులు ఏ విధంగా పెట్టేవారంటే అన్నీ కూడా మనీ లాండరింగే.
అన్నీ మనీ లాండరింగ్ అనో లేదంటే వైసీపీ కార్యకర్త ఎవడో మాకు ఫోన్ చేసినట్టు. అక్కడ దాకా ఉదాహరణకి నాదే చెప్తా పోనీ, అంటే మళ్ళీ నా చెప్తే బాగోదేమో, డబ్బా కింద ఉంటుంది. ఉదాహరణకు పోనీ మనోడు చెప్తాం పోనీ, అరెస్ట్ చేసింది ఒకదానిపైన, కేసు పెట్టింది ఒకటి, రిమాండ్కి పంపించే ప్రయత్నం చేసినప్పుడు ఏమని రాసుకొచ్చారు? ఎంత దారుణంగా రాసుకొచ్చారంటే అంత దారుణంగా రాసుకొచ్చారు. నేనైతే ఎవరినో చంపేద్దామని చెప్పేసి అనుకున్నాడంట. ఇది నేను నాకెవడో వైసీపీ నాయకుడు వైసీపీ కార్యకర్త నాకు ఫోన్ చేస్తే నాకు ఐదు లక్షలు డబ్బులు ఇవ్వకపోతే నేను చంపేస్తానని చెప్పేసి నన్ను బెదిరించానంట, అందుకని చెప్పేసి కేసు పెట్టాను. ఇలా ఉంటాయి. ఇలా చేస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇరవై తొమ్మిది కాదు కదా, నువ్వు జీవితంలో మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి అవ్వాలి, గుర్తుపెట్టుకో బాగా. నీ ప్రతాపాలు మీ నాయకుల చేత మా కార్యకర్తల మీద చూపించే ప్రయత్నం చేస్తే, నువ్వు ఇలాగే ప్రవర్తిస్తే కనుక నువ్వు మళ్ళీ జీవితంలో ముఖ్యమంత్రి అనే ఆశ వదిలేసుకో. ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడే ప్రాణాలకి తెగించి పోరాడిన వ్యక్తులు వీళ్ళంతా కూడా నిన్ను ఏకముక్కతో లెక్కేసి ఏంట్రా అడిపికేది బొచ్చు అని చెప్పేసి అనే ఉద్దేశంతో నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నీకు ఎదురు తిరిగి మాట్లాడిన వ్యక్తులు. నువ్వు అలాంటి వ్యక్తుల్ని కెలికేవనుకో, అదే నీకు చాలా పెద్ద డ్యామేజ్. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎవడైనా భయపడ్డా? కొంతమంది మాట్లాడలేకపోవచ్చు, కొంతమంది భయపడి మాట్లాడలేదు, భయపడి ఇంట్లోంచి బయటికి రాకపోవచ్చు. కానీ ఇలాంటి వ్యక్తులు ఏ రోజైనా సరే నిన్ను ప్రశ్నించడం మానేశారా? మాట్లాడడం ఆపేశారా? లేదు కదా. ఆ రోజే భయపడిన వ్యక్తులు ఈ రోజు ఎందుకు భయపడతారు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడే నిన్ను లెక్క చేయని వ్యక్తులు ఈరోజు భయపడతారా? ఈరోజు నీకు వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉంటారా? జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎన్ని అనుకున్నా సరే పీకేది సచ్చేది ఏమన్నది బాగా గుర్తుపెట్టుకో. మీ నాయకులకి చెప్పు, కార్యకర్తల జోలికి వెళ్తే అది మనకి మన పార్టీకి నష్టం అని చెప్పేసి మీ కార్యకర్తలు చెప్పుకుంటావో మీ నాయకులకు చెప్పుకుంటావో ఎవడికి చెప్పుకుంటావో చెప్పుకో. కానీ ఇలాంటి దాడులు మళ్ళీ రిపీట్ అయితే నీ పార్టీకి అంటే నీ పార్టీని నువ్వే మీ అంతటి మీరే మీ నాయకులే సమాధి కట్టేసుకున్నట్టు అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఆల్రెడీ నీకు ఒక పేరు వచ్చేసింది, రాష్ట్రంలో సామాన్య ప్రజలకు కూడా అర్థమైంది జగన్మోహన్ రెడ్డి ఒక నికృష్టుడిరా, ఎవరో ప్రశ్నించకూడదనే మనస్తత్వం కలిగిన వ్యక్తి, ఎవరిని వదలలేదు, ఎవరిని వదలలేదు. ఎందుకు అక్కడ దాకా ఎందుకు? ఎలా ఉదాహరణ చూపిస్తాను చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడితే ఏమవుద్దో కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కదా, ఉద్యోగులు ఉద్యోగ సంఘ నాయకులకి బాగా తెలుసు. వాళ్ళు గత ఐదేళ్ల కాలంలో ఏ రోజు మాట్లాడాల, గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ రోజు మాట్లాడాల. వాళ్ళు కూడా వచ్చేసి ఇదిగో ఇడెవడు వెంకటరెడ్డి ఐదేళ్ళు ఎప్పుడైనా ఉద్యోగుల గురించి మాట్లాడా? ఐదేళ్లలో ఎప్పుడైనా సరే మాట్లాడాల. నన్ను ప్రెస్ మీట్ పెట్టేసి ఉద్యోగులకి జీతాలు ఒక నాలుగు రోజులు లేట్ అయింది అని చెప్పేసి ఆడే అంటాడు. పైగా ఇంకేమైనా మాట్లాడతాడంటే సచివాలయ ఉద్యోగుల చేత తెల్ల తెల్లవారుజామున ఐదు గంటలకే పింఛన్లు ఇప్పించేస్తున్నారు. ఏ ఒక రెండు మూడు గంటలు లేట్ అయితే అన్నా ప్రపంచం తిరగబడిపోద్దా, ప్రపంచం బద్దలైపోద్దా అని మాట్లాడతాడు. మరి మీకు నాలుగైదు రోజులు జీతాలు లేట్ అయితే చచ్చిపోతారా? ఇలా అడిగితే బాగుంటుందా? ప్రభుత్వం ఏర్పడ దగ్గర నుంచి ప్రతి నెల ఒకటో తారీఖున పడవచ్చు, కొంతమందికి కొంతమందికి రెండో తారీఖున పడవచ్చు, పడతానే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో నెల నెల జీతాలు రాకపోయినా కానీ అన్నీ మూసుకుని ఉన్నారు. అవునా? ఎందుకు మాట్లాడాలా? మాట్లాడితే కేసులు పెడతాడని, ఇలా అరెస్టులు చేస్తారని చెప్పేసి అని, లేదంటే చంపేసే ప్రయత్నం చేస్తారనే కదా. అది దేవుడి దయ వల్ల బొబ్బూరు వెంగళరావుకి ఏమీ కాలేదు, సేఫ్గా ఉన్నాడు. ఇంకా అదృష్టం ఏంటంటే మనోడు అదృష్టమో లే లేచిన విషయ లేచిన వేళ విశేషమో కానీ ఇంకా ఆ హత్యాయత్నంలో మనోడికి ఎలాంటి గాయాలు కాలేదు, ప్రాణాపాయ స్థితి అసలు లేనే లేదు, మనోడు సేఫ్గా ఉన్నాడు. అదొకటి మంచి పరిణామం. కాబట్టి ఏంటంటే దయచేసి కార్యకర్తలపైన మన ప్రతాపాలు చూపించొద్దండి. అది ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలైనా సరే, వైసీపీ అయినా లేదంటే తెలుగుదేశం అయినా జనసేన అయినా, కార్యకర్తలు ఇప్పుడు కార్యకర్తలుగానే ఉండిపోతారు ఎప్పటికైనా సరే. పార్టీ విధానాలు చెప్పే ప్రయత్నం చేస్తారేమో అంతే. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది, విమర్శించే విధానం. నేను ఒకలా మాట్లాడతా, ఆయన ఒకలా మాట్లాడతాడు, వేరే వ్యక్తి వేరేలా మాట్లాడతాడు, విమర్శించే విధానం వేరే ఉంటుంది, ఆ భాష వేరే ఉండొచ్చేమో కాక, చెప్పే విధానం వేరే ఉండొచ్చేమో కాక. అందుమూలాన మాట్లాడుతున్నారు కదా, మేము వేసేస్తాం మేము చంపేస్తాం అంటే రేపన్న రోజు నిన్ను నీ పార్టీని గొయ్యి తీసుకు పెట్టేస్తారన్నమాట, గుర్తుపెట్టుకో బాగా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి చిల్లరేసాలు వేసి కార్యకర్తలను చంపేసే ప్రయత్నం చేయమాకండి, గుర్తుపెట్టుకోండి బాగా.